సత్తెనపల్లి ముత్తుట్ ఫైనాన్స్ లో మోసం, పోలీసులను ఆశ్రయించిన ఖాతాదారులు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం సత్తెనపల్లి పట్టణంలో ముత్తుట్ ఫైనాన్స్లో మోసం జరిగిందని ఖాతాదారులు గురువారం సాయంత్రం 4 గంటల సమయంలో భాగంగా వాపోయారు. బంగారం తాకట్టు పెట్టి డబ్బులు జమ చేస్తున్నామని, గత కొంతకాలంగా ఫైనాన్స్ నుంచి వడ్డీ కట్టలేదని త్వరగా కట్టమని అనడంతో వారు అవాక్కయ్యారు. ఈ మేరకు ముత్తూట్ ఫైనాన్స్కు వెళ్లి అడగ్గా సిబ్బంది సరైన సమాధానం చెప్పలేకపోవడం వల్ల ఖాతాదారులు పోలీసులు ఆశ్రయించారు. ఈ ఘటనపై సత్తెనపల్లి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
మీరు అచ్చం వాళ్ళ తరపునే మాట్లాడుతున్నారు, మా తరపున మాట్లాడట్లేదు. మీరు గోపి ఫ్రెండ్షిప్, మీ ఫ్రెండ్షిప్ మీకు తెలుసా?
ఇప్పుడు
మా ఫ్రెండ్షిప్ మీకు తెలుసా అసలు? మీరు ఫ్రెండ్షిప్ అన్నారు.
నువ్వంటే నువ్వు కాదయ్యా, లోపల చాలా మంది ఉన్నారు.
మరి ఇప్పుడు మా ఇద్దరి ఫ్రెండ్షిప్ అని చెప్పారు కదా వాళ్ళకి.
నీ పర్సన్ గురించి ఇంకో ఇట్లా ఫ్రెండ్షిప్ లోపల.
అసలు
ఇప్పుడు గొడవ జరుగుతుందని మీరు ఇంట్లో ఉంటారా? గొడవ జరుగుతుంది. రండి రండి సార్, చూపిస్తాను. ఐడి కార్డు మొత్తం చూపిస్తాను. మీ ప్రూఫ్లు మొత్తం చెప్పేయండి. బాధ్యతలు.